ఖచ్చితంగా దేవుడు నీకు మేలు చేస్తాడు. నీ శత్రువుల ముందు నిన్ను దేవుడు తలలాగా చేయబోతున్నాడు. నీ శత్రువు నిన్ను ఓడిస్తారని, నువ్వు శత్రువు ముందు ఓడిపోతావని, నీకు మేలు జరగదని ఎవరు చెప్పారు? ఖచ్చితంగా నీకు మేలు జరిగిద్ది. నీ శత్రువుల ముందు దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు. నీ కన్నిటిని నాట్యంగా చేయబోతున్నాడు. నువ్వు దిగులు పడే అవసరం లేదు. దేవునికి అసాధ్యమైనది ఏమీ లేదు. దేవునికి సమస్తము సాధ్యమే. ఏమీ లేదని నువ్వు బాధపడుతున్నావే, నీలో ఉన్నవాడు ధనవంతుడు, ధనవంతులకే ధనవంతుడు. ఆయన నిన్ను దీవించలేడా? నిన్ను గొప్ప చేయలేడా? ఖచ్చితంగా నిన్ను గొప్ప చేస్తాడు. నీ బాధలను తొలగించి నీకు విజయాన్ని ఇస్తాడు. నేను ఎటుపోవాలి, నా మార్గం ఏంటి, అసలు నా జీవితమే మారట్లేదు, నా బతుకు మారట్లేదు అని నువ్వు దిగులు పడుతూ ఉన్నావేమో. దేవుడు చెప్తున్నాడు, నీ దుఃఖ దినములన్నీ తీసివేస్తున్నాను, నీకు సంతోషాన్ని దేవుడు ఇస్తానని చెప్తున్నాడు. ఎవరైతే నిన్ను అవమానపరిచారో వారి ముందు నీ తలను దేవుడు ఎత్తబోతున్నాడు.
మన శరీరం ఏం చేస్తూ ఉండిద్ది? లోకంలోకి లాగుతూ ఉండిద్ది. మన శరీరాశ, నేత్రాశ ఉండకూడదు. దేవుడు చెబుతున్నాడు ఈరోజు, శరీరం మాట నువ్వు విన్నావంటే శరీరం పాడైపోతుంది. హృదయం ఏడుస్తూ ఉండిద్ది, అయ్యో నన్ను తీసుకెళ్ళి నరకానికి వేస్తాడని హృదయం ఏడుస్తూ ఉండిద్ది. హృదయ శుద్ధి గలవారు దేవుణ్ణి చూస్తారంట. ఈరోజు దేవుణ్ణి నువ్వు చూడాలంటే నీ హృదయాన్ని ఏం చేసుకోవాలి? పరిశుద్ధపరచుకోవాలి. దేవుని కొరకు నమ్మకంగా నువ్వు జీవించాలి. శరీరం ఏ కాడికి లోకంలో నడుస్తూ ఉండిద్ది. శరీరం మాట నువ్వు వినొద్దు, ఆత్మ మాట విను. నీ హృదయంలో ఉన్న ఆత్మని దుఃఖపరచొద్దు, ఆత్మని.
తీసేసిన రాయి మూలకు తలరాయి అయిద్దని లేఖనాల్లో రాసి ఉంది. మరి ఇల్లు కట్టేటప్పుడు మూలరాయి వేయాలి. మూలరాయి వేయకుండా ఇల్లు కట్టలేము. అలానే క్రీస్తు మనలోకి లేకపోతే మన జీవితం అంతా సున్నానే అన్నమాట. ఈరోజు దేవుణ్ణి నమ్మిన నీకు ఇంటిలో అందరూ, బయట వాళ్ళందరూ పిచ్చిదానిలాగా చూస్తారు. ఈమెకేం తెలుసులే అని, ఈడికేం తెలుసులే, ఎప్పుడు చూసినా బైబిల్ తీసుకొని వెళ్తూ ఉంటాడు, ప్రార్థన చేస్తూ ఉంటాడు, ఈడికేం తెలుసులే అని నిన్ను పిచ్చివాడుగా పిచ్చిదానిలాగా చూసే వాళ్ళందరినీ ఒకరోజు దేవుడు నీ జీవితం ఆశ్చర్యంగా వాళ్ళ ముందు చేస్తాడు. నిన్ను తీసేస్తున్నారనుకుంటా. ఇంటికి మూలరాయి లేకపోతే ఇల్లు కట్టతారా? కట్టలేరు. కాబట్టి దేవుని బిడ్డ లేకపోతే ఆ ఇల్లంతా చీకటే అన్నమాట. ఏ ఇంటిలో ప్రార్థన పరులు ఉంటారో, ఏ ఇంటిలో విశ్వాసంగా దేవుని కొరకు నమ్మకంగా ఉంటారో ఆ గృహము దీవించబడిద్ది అనమాట. కానీ శ్రమలు ఉంటాయి, అవమానాలు, శ్రమలు, అందరూ మనల్ని చూసి పిచ్చి వాళ్ళలాగా చూస్తూ, పిచ్చి వాళ్ళు, వాళ్ళు కాదు పిచ్చి, మనల్ని పిచ్చి వాళ్ళలాగా, మనం పిచ్చి వాళ్ళలాగా వాళ్ళకి కనిపిస్తాం. ఎవరైతే దేవుణ్ణి నమ్ముకొని నమ్మకంగా ఉంటారో వాళ్ళు పాపం లోకంలో ఉన్న వాళ్ళకి పిచ్చి వాళ్ళలా కనపడతా ఉంటావు. నువ్వు భయపడే అక్కర్లేదు. ఎందుకు నువ్వు భయపడేది? భయపడే అక్కర్లేదు. పిచ్చి వాళ్ళు అని నిన్ను, పిచ్చిదానా పిచ్చోడా అని నిన్ను అంటున్నారేమో, వాళ్ళ ముందు దేవుడు నిన్ను ఒకరోజు జ్ఞానవంతురాలుగా, వాళ్ళకే నువ్వు బోధించేలాగా, వాళ్ళకే నువ్వు బుద్ధి చెప్పేలాగా దేవుడు చేస్తాడు. ఇరుకు మార్గంలో ప్రవేశించే వాళ్ళు కొంతమందే, విశాలమైన మార్గంలో ప్రవేశించే వాళ్ళు అనేకులు. మరి ఇరుకు మార్గం అంటే పరలోకము, విశాలమైన మార్గం అంటే నరకం అన్నమాట. ఈ లోకంలో ఉన్న అలవాట్లను, ఈ లోకంలో ఉన్న అన్నిటినీ ఎంజాయ్ చేయాలి, ఈ లోకంలో మనకి ఇష్టం వచ్చినట్టు నడవాలి అనేది విశాలమైన మార్గం. నమ్మకంగా దేవుని కొరకు, దేవునికి ఇష్టమైంది, దేవునికి నచ్చని పని మనం చేయకుండా ఉండాలి అనుకున్న వాళ్ళే ఇరుకు మార్గంలో ప్రవేశిస్తారు. మరి ఈరోజు దేవుడు చెప్తున్నాడు, నేను తలుపు దగ్గర ఉన్నాను, నేను తలుపు వేయబోతున్నాను, నీలో ప్రాణం ఉండగానే నీవు నా మార్గంలో నడుచుకుంటే, నా మార్గంలో నడుచుకుంటే నీకెంత మేలు అని దేవుడు చెప్తున్నాడు. విశాలమైన మార్గంలోకి వెళ్ళి నరకంలో పడి కేకలు వేసే కంటే మరి ఇరుకు మార్గంలో ప్రవేశిస్తే నేను తలుపు తీస్తాను కదా, మరి నా రాజ్యంలోకి నువ్వు వస్తావు కదా, మరి నేను తలుపు తీసి ఉన్నాను, ఈరోజు నువ్వు వస్తావా? విశాలమైన మార్గంలోకి వెళ్ళి నువ్వు నరకంలో కేకలు వేస్తావా? వస్తావా నా బిడ్డ అని దేవుడు ఈరోజు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. నీకు విశాలమైన మార్గం కావాలా? ఇరుకైన యేసయ్య మార్గం కావాలా? నరకమా పరలోకమా? నువ్వే నిర్ణయించు.
యేసయ్య రక్షణ నీకుందా? ఆ రక్షణ పొంది కూడా పాపం చేసే వాళ్ళు అనేకులు ఉన్నారు. వాళ్ళందరూ నరకానికి వెళ్ళిపోతారండి. మనం రక్షణ పొంది కూడా ఆ రక్షణని మనం ఏం చేయాలి? విలువగా ఉంచుకోవాలి, దేవునికి ఇష్టంగా మనం ఉంచుకోవాలి. అంతేగాని రక్షణ పొందానని నువ్వు పాపం చేస్తూ పాపము చూపుతో పాప నాలుగు తలంపులతో ఉన్నావు అనుకో, నరకానికి వాళ్ళకంటే నువ్వే ముందు నరకానికి వెళ్ళిపోతావు. హల్లెలూయా. ఈరోజు నేను మిమ్మల్ని బాధ పెట్టాలని ఈ మాటలు చెప్పట్లేదు. మారాలి. ఈరోజు నుంచి ప్రార్థించండి. నీ బిడ్డలు మారాలంటే కన్నీటి ప్రార్థన చేయి, ఉపవాస ప్రార్థన చేయి.